రెయిన్ పైపులు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి ముఖ్యంగా నారుమడులు పెంచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి కేవలం నారుమడులకే కాకుండా ఉల్లిగడ్డ మిరప రెండు అడుగుల ఎత్తు పెరిగే అన్ని పంటలకు వాడుకోవచ్చు అంటున్నారు రైతులు తక్కువ నీరు ఉన్న ఎక్కువ పంట పండించుకోవచ్చు మరియు భూసారం కొట్టుకొని పోకుండా పంటలు పండించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి ఎకరానికి కేవలం పదివేల రూపాయలతో రైన్ పైపులు ఏర్పాటు చేసుకోవచ్చు అంటున్నారు రైతులు రైతు మిత్రులకు నమస్కారం అండి ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమంటేనండి నేను పోగ రెండు ఎకరాలు పోగ నాణాలు పోసినాను పోసినాక మీకు చెప్పాల్సిన విషయం ఏం అంటే గతంలో వచ్చేసి కేళ్లతోటికా బిన్నెల తల్లి వసేవాళ్ళు ఒక ఎకరానికి ముప్పై మంది పట్టేవారు అప్పుడు అలాంటి సమస్య కొలత రైతులకు తీరాలనే ఉద్దేశంతో రైన్ పైప్ కనిపెట్టామండి ఇది ఈ రెయిన్ పేపు వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి పన్నెండు పది పన్నెండు వేల కాదు పదిహేను వేలు ఖర్చు వస్తుంది ఒక తీసుకున్నాం అంటే నాలుగైదు సంవత్సరాలు పనికి వస్తుంది ఒక మంచితోడికే రెండు ఎకరాలు వ్యవసాయం చేస్తుండే పోగ పూలనరమల అనుకో ఉల్లినరమల అనుకో మిరపరమలు అనుకో ఏదైనా కానీ కానీ గతంలో లేకపోతే బిందెలతోరికే కేలతో పోసేవాళ్ళు కూలి పెడితే దానం దండిగా ఉంది ఖర్చులు అధికంగా వచ్చేవి అప్పుడు ఇప్పుడు ఇంత వస్తుందండి నాకు ఎకరానికి వచ్చేసి పదకొండు వేల ఖర్చు వచ్చింది ఈ రెయిన్పే తెచ్చుకున్న నేరానికి ఆ పదకొని రెండు ఎకరాలు వచ్చేసి నాకు ఇరవై రెండు వేలు ఖర్చు వచ్చిందండి ఐదు రెండు వేలు ఖర్చు నాకు ఐదు సంవత్సరాల వరకు పనికొస్తుంది నాలుగు ఐదు సంవత్సరాలు పనికి వస్తుంది కాబట్టి రైతులు ఇలాంటివి తెలుసుకొని ఖర్చులు తగ్గించుకొని సంపాదన పెంచాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయబోక్త నీకు చెప్తున్నానండి ఒకటి వచ్చేసి ఈ పైప్ వచ్చేసి అండి ఒక అర మీటర్ల దంపు రెండు ఎకరాలకు వచ్చేసి ఇట్టండి ఇటు యాభై మీటర్లు పెట్టాలి పొడువు ఇటు యాభై మీటర్ పొడువు పెట్టాలండి అట్లాంటికి ఇటు వంద మీటర్లకు ఇటు ఆరు వందల మీటర్లు పెట్టుకుంటే రెండొక ఐదు వస్తుందండి పొలం విస్తీర్ణం ఆ విస్తీర్ణానికి వచ్చేసి నాకు ఈ రెండు ఖర్చు వచ్చింది ఈ ఖర్చు వచ్చేసి ఒకనాడు పెట్టిన పెట్టుబడికి నాకు ఐదు సంవత్సరాల వరకు పనికి వస్తుంది ఇది కూలీ నాకు అవసరం లేదు నేను ఒక్క నీళ్ళు పెట్టుకోగలుగుతున్నా చేనికి ఒక్కొక్క వాళ్ళు వచ్చేసి వన్ నుంచి వాళ్ళది వన్ నుంచి వాళ్ళు వచ్చేసి ఒక పది నిమిషాలు మనం వాటర్ వెళ్ళినామంటే వెయ్యి లీటర్ల ఇల్లు వస్తుంది దానికి డెలివరీ బాయ్కి కావున మేము కార్తికేయ అగ్రోహ అండ్ హార్టికల్చర్ ఏజెన్సీ మేము ఉండేది నందికొట్కూరులో మేము ఈ ప్రియోడెక్స్ కంపెనీ డ్రిప్ ఇరిగేషన్ చేసేవాళ్ళము ఈ రైన్ పైపు గురించి తెలిసిన తర్వాత మేము రైన్ పైపు గురించి రైతులకు తెలియజెప్పాలని చెప్పి గత పది సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను ఫస్ట్లో జైన్ కంపెనీ వాళ్ళ చేశాను అది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది చెప్పిన రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ గ్లోబల్ కంపెనీ అమరావతి కంపెనీ కిసాన్ ఆక్వా కిసాన్ అని చెప్పిన ఆ కంపెనీ నుంచి తక్కువ రేటుకు తీసుకొని రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది ఈ రైతు ఈ రైన్ పైప్ ఎందుకు అవసరం అనేది అంటే ఒక ఇంచు నీళ్ళు ఉన్న మన బోర్లో మనము దీంతో పండించు పంట పండించుకోవచ్చు మెయిన్గా పొగాకు నార మల్లు మిరపనార మల్లు ఉల్లిగడ్డ పెసులు మినుము శనగ ఇలాంటి పంటలకు దీన్ని వాడుకోవచ్చు మంచిగా ఫలితం వస్తుంది భూమి ఎప్పుడు కూడా సాదుకపోకుండా పొంగి ఉంటుంది కాబట్టి ఉల్లిగడ్డ బాగా గడ్డ బాగా ఊరుతుంది పొగాకు నారమల్లో కూడా మనము ఇటు తీస్తే వేరు తెగిపోతుంది మామూలుగా అయితే ఈ రైన్ పైపు ఉపయోగించడం వలన వేరుతో సహా వస్తుంది వేరు కుచ్చుగా వస్తుంది లేకపోతే నార పొగాకు నార కూడా పొడుగుగా వెళ్ళిపోయేది అట్లా లేకుండా వేరు కుచ్చు వేరు ఉన్నప్పుడు మనం భూమిలో నాటితే వేరు ఎంపటి వేరు వ్యవస్థ బలపడి మనకు సేన్లో ఉన్నటువంటి మొక్క కూడా బాగా పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ మనం రైన్పై బిగించుకోవాలంటే ఈ ఫ్లెక్సీ పైప్ అంటారు దీన్ని ఇది రెండున్నర అంగులం పైప్ ఇది ఇక్కడ ఒక హోల్ వేయడమును హోల్ వేసి ఇక్కడ రబ్బర్ ఎక్కించి ట్యాప్ పెట్టేస్తాము ఈ పైప్ వచ్చేసి ఒక రోజు వచ్చి అరవై ఒక్క మీటర్ వస్తుంది అరవై ఒక్క మీటర్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలకు మేము అమ్ముతా ఉన్నాము ఈ కుళాయి వచ్చేసి యాభై రూపాయలతో ఇదైతుంది ఈ రైన్ పైపు ఐదు వందల రూపాయల చుట్టా వంద మీటర్లు ఉంటుంది ఈ ఎకరానికి వచ్చేసి మనకు దాదాపు ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు అయిపోతుంది రైతుకు కూడా ఖర్చు తక్కువతోటి పంట విశీర్ణం పెంచుకోవడానికి సేమ్ సాగు చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పని తెలియజేస్తున్నాము ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగా రేణు పైపు ముఖ్యంగా రేణు పైపు గురించి చెప్పదలుచుకున్నాము రేణు పైపు నుంచి రెండించుల నీళ్ళతో రెండించుల నీళ్ళతో పది ఎకరాల దాకా వ్యవసాయం చేయవచ్చు ఒక ఎకరా ఖర్చు తొమ్మిది వేల రూపాయల దాకా వస్తుంది పైప్ లైన్ లేకుండా ఇది రేణు పైపు మీకు ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ చూపెడుతున్నాము ఈ రేణు పైపు ద్వారా ఇప్పుడు నాలుగు మీటర్లు అటు నాలుగు మీటర్లు ఇటు నాలుగు మీటర్లు బాగా మంచి ప్రెజర్ నీళ్ళతో అయితే బాగా పంటలు పండించుకోవచ్చు ఇది పోవ నార్మల్లకు కానీ ఉల్లిగడ్డ ఇప్పుడు ఉల్లిగడ్డ నారమల్లకు కానీ మిరప నారమల్లకు కానీ మిరప తోటలకు కానీ ఉల్లిగడ్డ తోటలకు కానీ లేకపోతే ఇంకా మినుము వేరుశనక్కాయలు ఇంకా వివిధ ఒక రెండు అడుగుల పైరల దాకా తక్కువ ఉన్న పైరల దాకా మంచిగా దిగుబడి వస్తుంది పొలం కూడా మంచిగా గుళ్ళ బారుతుంది పైరు కూడా మంచిగా రుతువుగా వస్తుంది పొలము బండ ఇప్పుడు ఈ రెయిన్ పైపుల నుంచి పొలము గుల్లబారడం ఒకటి రెండోది మన తొమ్మిది గంటల కరెంటు ఆంధ్రప్రదేశ్ అయితే తొమ్మిది గంటల కరెంటుకు రోజు ఒక అరది ఎకరాల కంటే ఎక్కువ తరచలేం కాబట్టి ఇదే రైన్ పైపుల ద్వారా అయితే ఒకరోజు మూడు ఎకరాల దాకా తడుపుకోవచ్చు కాబట్టి తక్కువ నీళ్ళతో ఎక్కువ వ్యవసాయము బాగా పైర పైర పెరుగుదల కూడా బాగుంటుంది నీటి ఖర్చు కూడా తక్కువ ఉంటుంది రెండోది పొలం కూడా మంచిగా గుళ్ళ బారుతుంది పైరు కూడా బాగా ఏపుగా వస్తుంది దిగుబడి కూడా మా అత్యధికంగా వస్తుంది వేరు వ్యవస్థ కూడా బాగా గుబురు వ్యవస్థ పోతుంది రెండవది పొ పొలం కూడా మంచి రుతువుగా తయారవుతుంది గుబురు వ్యవస్థ వస్తుంది కాబట్టి వేరు వ్యవస్థ దిగుబడి కూడా అత్యధికంగా వస్తుంది ఉల్లిగడ్డ అయితే ఒక ఎకరం ఉల్లిగడ్డ దాదాపు నూట ఇరవై టన్నులు తీసినారు నూతనపల్లిలో రైతులు నూతనపల్లి రైతులు ఎక్కువ ఇదే వాడుతున్నారు వాళ్ళని చూసి కూడా మేము కూడా ఇంటర్వ్యూ చేసినాము దీన్ని సత్యనారాయణ రెడ్డి అని పార్మంచాలని అని మంచిగా బాగా ఇంప్రూవ్ చేసిన నందికూట్పూర్ ఏరియాలో బాగా చేసి బాగా రైతులకు బాగా అవగాహన కలిగించి ఇప్పుడు చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో ఇప్పుడు రెండు పైపు ద్వారా వ్యవసాయం చేస్తున్నారు ఇప్పుడు చుక్కబర్లిపో కానీ ఇప్పుడు మినుము కానీ ఇప్పుడు ఉల్లిగడ్డ కానీ ఎకరాలు ఎకరాలు చేస్తున్నారు దీని ద్వారా అయితే మన కాలువ సరే కెనాలు నీళ్ళు అయినా సరే బోర్ నీళ్ళు సరే బావి నీళ్ళు అయినా సరే చెరువు నీళ్ళు అయినా సరే ఏ నీళ్ళకైనా సరే చేసుకోవచ్చు ఆకుకూరలకు కానీ ఆకు కూరలు కోతిమీర కానీ తోటకూర కానీ మీ పొడి కూర కానీ అన్నిటికీ అన్నిటికి కూడా మనం దీని ద్వారా మంచిగా వ్యవసాయం చే మంచిగా నీటి పారుదల వ్యవస్థ చాలా ఈజీ మన నీళ్ళు కట్టాల్సిన అవసరం లేదు మనం సలగ తీసుకొని నీళ్లు కట్టాలా రోజు కరెంటు పోవడం ఇరెంట్ పోవడం అవన్నీ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనం ఆటోమేటిక్ ఉంటాయి మనం చేసుకొని మళ్ళీ వేరే పనులు చేసుకోవచ్చు మనం మళ్ళీ రెండోది ఆయనతో ఎకరా అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఎకరాకి మళ్ళీ ఇమ్మడం మలుపుకోవచ్చు రోజు తొమ్మిది ఏళ్ళ కరెంటుకి మూడు ఎకరాలు నీటి పారుదల చేస్తున్నాం దిగుబడులు కూడా మంచి దిగుబడులు వస్తున్నాయి ఋతువు కూడా తెగుళ్ళు అనేటివి ఇప్పుడు తెగుళ్ళు అనేటివి ఇప్పుడు బూడి తెగులు రావట్లేదు రెండు మధ్య తెగులు కానీ ఇప్పుడు మన ఆకుముడత కానీ రసమిల్చ పురుగులు కానీ అవి కానీ కింద రాలి అవుతుంది ముఖ్యంగా బంక తెగులు బూడి తెగులు కానీ రాదు దీని నుంచి ఎప్పుడు నీళ్ళు పారుదల పడుతుంటుంది కాబట్టి రాకపోవచ్చు నా అనుభవం ప్రకారం అయితే ఇంత అయితే ఏ పైలకు అయితే బూడి తెగులు కానీ రాలేదు రెండవది ఆకుమచ్చ తెగులు కానీ రెండవది మన రసం పిలిచే పురుగులు కానీ పెద్ద మొత్తంలో ఏం కనపడట్లేదు నాకైతే దీని నుంచి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి రైతు సోదరులకు నేను చెప్పే వినపం ఏమంటే అండి మన పంట ఎవరి అయిపోయిన తర్వాత ఈ రెయిన్ పైపులు అనుకోండి ఈ పీస్ పైపులు అనుకోండి ఈ ట్యాబ్లు అనుకోండి శుభ్రంగా లాస్ట్ రోజు నీట్గా కడుక్కొని చుట్టి పెట్టుకొని ఎలుకల కుట్టని తోట పెట్టుకున్నామంటే నలభై ఐదు సంవత్సరాల రూపాయి పనికొస్తుందండి మీరు పంట అయిపోయినాక ఎలా చుట్టుకుందా లేదు రేపు చుట్టుకుందాం లేదు ఎల్లు చూసుకుందా లేని పొలంలో వదిలేసినానంటే ఎలుకల కొరకు కుక్కల కొరకు ఎండ కాలిపోయిందంటే లైఫ్ రాదు రైతు సోదరులకు ఒక ఇనపం గతంలో మనం పువాగ నాబిళ్ళు సాగటప్పుడు ఇలాంటి కులని మిల్చుకొని ఇలాంటి డైలీ లీవ్ లీవ్ వస్తే వాళ్ళం అంటే ఒకరుగా రెండుగా ముగ్గురు కాదు పది మంది కులలను పెట్టుకొని నల్లె చిలకరించుకుంటా బతికించుకునే వాళ్ళం ఇప్పుడు కారణం ఏమొచ్చిందంటే లేటెస్ట్గా ఇలా రెయిన్ పేప్ వచ్చిందండి ఈ రెయిన్ పేప్ వల్ల వచ్చే ఉపయోగం ఏముందంటే అంటే ఒక మనిషి లేకుండా కూడా నానవేలు బతికించుకుంటున్నాం ఇప్పుడు పువ్వా ఉల్లి ఉల్లినారనుకో మిరపార అనుకో పెరే పంటలకు ఏదైనా కానీ రెండు హైట్ పంటలకు బాగా ఫ్రీ యూజ్ అవుతుంది రెండు లీటర్ రెండు ఇంచులీలు కూడా కుడక ఆరెకరాల ఆరు ఎకరాలు పండించుకుతా అండి